Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ క్యారెట్ బీన్స్ ఫ్రై. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా బీన్స్ని, క్యారెట్ని చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కల్ని ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. లోపు మిక్సీ జార్లో ఒక చిన్న ఎండు కొబ్బరి, రెండు స్పూన్లు పల్లీలు, ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్, బీన్స్ ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇంకో కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లి సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక క్యారెట్, బీన్స్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక కొబ్బరి, పల్లి, కారం వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే క్యారెట్ బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.